Hi friends, welcome to Ramappa dairy farm channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నమయ్య జిల్లా నియర్ ములకలచెరువు దగ్గర పెద్దతిప్ప సముద్రం. చూడండి, ఆరు ఆవులు ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ప్రస్తుతానికైతే ఆరు ఆవులు ఉన్నాయి. ఆరు ఆవులు రెండు దూళ్ళు అమ్మకానికి కలవు. Ramappa dairy farm, P T M, Annamayya జిల్లా, మదనపల్లి దగ్గర లేదా ములకలచెరువు దగ్గర వస్తుంది నియర్. ముందు చిత్తూరు జిల్లా ఉండింది, ఇప్పుడు అన్నమయ్య జిల్లా చేసినారు. ఎవరికైనా కావాలంటే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి రేటు దాని గురించి వివరాలు కనుక్కోవచ్చు. చూడండి, ఒక ఆవు దాని మిల్క్ కెపాసిటీ ఎన్ని డేస్ టైం ఉందో చెప్తాను. ఇది హెవీ సైజ్ అండి, షోకమ్ము, మంచి బ్రీడ్ ఉంది, మంచి బ్రీడ్ అంతా బాగుంది. చూసుకోవచ్చు, వరుసాన్యం అంతా సన్ను కట్టు బాగుంది. ఇది ఆరు పళ్ళు తొలసూరు పడ్డ తొలసూరు అండి, ఎంత భారీ సైజు, నాకు ఆ బుద్ధి బాగుంది. చూసుకోవచ్చు, గ్యాప్లు అంతా సన్ను తొట్టు అంతా బాగుందండి. ఆరు పళ్ళు తరుపు, ఇంకా ఒక పది పదిహేను రోజులు టైం ఉంది. తొలసూరుకే పది పదకొండు వస్తుంది, పదకొండు పన్నెండు భయం ఉండదు. మంచి సైజ్ అండి. ఆరే పళ్ళు, ఇది ఆరు పళ్ళు అండి. పోలిస్టిన్. ఇది రెండో సుళ్ళు. ఈ తొలసూరుకి ఎనిమిది ఎనిమిది పాలు పిండింది. ఇప్పుడు ఇంత రెండో సుళ్ళు. ఇది ఒక పది రోజులు టైం ఉందండి. ఇది ఒక పది రోజులు టైం ఉంది. అనక్వా తినేది తాగేది బాగుంది. ఇది ఓలిస్టిన్ బ్రీడ్ అండి. ఇది కొత్త కళ్ళు, కొత్త కళ్ళు. ఈ తొలసూరికి ఎనిమిది ఎనిమిది పాలు వచ్చింది. చూసుకోవచ్చు, వరుస అంతా లూజ్ అంతా బాగుంది. హే, మంచి కలరు, వరుసనాణం అంతా బాగుంది. కొత్త కడ తొలసూరికి ఎనిమిది పాలు వచ్చింది. ఇది రెండో సులు కానీ మూడో సులు కానీ ఉండొచ్చు. కొంచెం కల్తీ పడిందండి ఆవు. మంచి కలరు. ఇది మూడు కర్రలు అండి. ఇది ఆరు పుల్లు. ఇది రెండో ఈత అండి. ఇది ఇరవై లీటర్లు రోజు పక్కా ఎక్స్పెక్టేషన్. ఇది ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. వరుస అంతా బాగుంది చూడండి, లూజ్ అంతా. ఇది మన పక్కన పల్లెోడిదండి, పిండిండేది. రోజు మీద ఇరవై లీటర్లు పక్కా పిండుతుంది ఇది. హై, ఇది పాలపళ్ళు అండి, జెర్సీ, సింధీ జెర్సీ పాలపళ్ళు.
చూసుకోవచ్చు. సింధీ జెర్సీ పాలపల్లి దూడ, మీడియం సైజ్ అండి. మీడియం సైజు, వరుస అంతా బాగుంది. ఇది ఆరు పళ్ళు రెండో సూలు. ఈ తొలిసూరుకి ఏడేడు పాలు పిండింది. తొలిసూరుకి ఏడేడు లీటర్ పాలు పిండింది. ఇంకా వన్ మంత్ టైం ఉందండి. చూసుకోవచ్చు, ఇంకా వన్ మంత్ టైం ఉంది. లూజ్ అంతా బాగుందండి. ఇంకా వన్ మంత్ టైం ఉంది. చూడండి, ప్రస్తుతానికి ఆరు ఆవులు ఉన్నాయి. ఈ దోళ్ళు రెండు ఉన్నాయండి. సెవెన్ మంత్స్ దోళ్ళు, ఏడెనిమిది నెలలు దోళ్ళు, రెండు ప్యాయ దోళ్ళు అండి. ఇది బ్లాక్, ఇది ఓలిస్ట్, ఇది కలరు. చూడండి, రెండు దోళ్ళు ఉన్నాయి. ఏడు నెలలు ఎనిమిది నెలలు అయినాయి ఒకదానికి. ఒకటి ఆల్ బ్లాక్ అండి, ఒకటి మంచి కలరు. దూళ్ళు కూడా ఇచ్చేస్తాం చూడండి, ఎవరికైనా కావాలంటే. మంచి కలర్ దూడ, ఒకటి ఒలిస్టిను. ఏడేడు నెలలు అయినాయండి దూళ్ళకి. రైతులవే, పక్కన లోకల్లోటివి. చూశారు కదా ఫ్రెండ్స్, రెండు దూళ్ళు ఆరు ఆవులు అమ్మకానికి కలవు. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఆరు పళ్ళు తరపు జెర్సీ, ఇది ఆరు పళ్ళు, ఇది కొత్త కళ్ళు, అవి రెండు ఆర్ఎస్ పళ్ళు. ఇవి రెండు, ఇది పెద్ద సైజ్ అండి ఈ పక్కది. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఏయ్ ప్రస్తుతానికి ఆరు ఆవులు అయితే ఉన్నాయి రామప్ప డైరీ ఫామ్లో. మంచి కలరు సైజ్ అండి. ఆవు బట్టి రేట్ ఉంటుంది, ఇంత అంత అనేది కాదండి. దగ్గరకు వచ్చి చూసి అర్థమవుతుంది. ఊరూరికే ఫోన్ చేయొద్దండి. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి. ఎవరికైనా కావాలంటేనే ఫోన్ చేయండి అండి. సరే కదా ఫ్రెండ్స్, thank you friends.